ప్రకాశం జిల్లా darsi మండలం వెంకటాచలంపల్లి సచివాలయం సమీపంలో ఆల్ ఇండియా క్రిస్టియన్ చర్చ్ కౌన్సిల్ ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించబడ్డాయి. ఈ కార్యక్రమానికి ఏఐసిసి రాష్ట్ర కోఆర్డినేటర్ రెవరెండ్ why Adambabu అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథులుగా reverend Devadanam, reverend John, reverend Devaprasad పాల్గొని క్రిస్మస్ సందేశాన్ని అందించారు. వక్తలు, పాస్టర్లు, క్రైస్తవ సోదర సోదరీమణులు ఐక్యత కలిగి క్రీస్తు ప్రేమను క్రియల్లో ప్రదర్శించుకోవాలని, కలిసి దేవుని పనిచేయాలని కోరారు. అనంతరం ఏఐసిసి రాష్ట్ర కోఆర్డినేటర్ రెవరెండ్ ఆదంబాబు మరియు AICC state youth secretary Balabhadra Suresh cake cut చేసి వేడుకలు ముగింపు చేశారు. ఏఐసిసి ఆంధ్రప్రదేశ్ అఖిల భారత క్రైస్తవ సంఘాల సమైక్య విధులు, విధానాలు, పాస్టర్లు తమ సంఘాన్ని స్థానిక ప్రాంతాల్లో సజావుగా నడిపించడానికి ప్రభుత్వ లేదా ఇతరుల నుండి ఎటువంటి అవరోధం రాకుండా సహకారం, సంఘంలోని సభ్యులు లేదా సేవకులకు ప్రమాదం జరిగినప్పుడు కుటుంబ సభ్యులకు 10,000, 15,000 మధ్య తక్షణ సహాయం, పేద నిరుపేద పాస్టర్ల కుటుంబాల్లో పిల్లల చదువుకు లేదా వివాహ ఖర్చుల కోసం ఆర్థిక సహాయం వంటి అంశాలను తీర్మానించారు. ఈ కార్యక్రమంలో ప్రకాశం జిల్లా పలు మండలాల నుండి 200 సేవకులు, పాస్టర్లు మరియు పాస్టర్ యూనియన్ అధ్యక్షులు పాల్గొన్నారు.
ప్రభు అయిన క్రీస్తు యేసు నామంలో ప్రియ దేవుని బిడ్డలందరికీ కూడా వందనాలండి. నేను రెవరెండ్ ఎండ్లూరి ఆదాము, ఏఐసిసిసి స్టేట్ కోఆర్డినేటర్. ఈరోజు darsi మండలంలో వెంకటాచలంపల్లి గ్రామంలో షారోను ప్రార్థనా మందిరంలో ఏఐసిసి సర్వసభ్య సమావేశము జిల్లా వ్యాప్తంగా జరగడం జరిగింది. దీనికి 9 మండలాల నుండి అనేక మంది దైవ సేవకులు, దేవుని పనివారు రావడం చాలా సంతోషం. ఇక్కడ చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయాలన్నింటినీ కూడా మేము చర్చించాం. నేడు క్రైస్తవులు ఎదుర్కొన్నటువంటి అనేక సమస్యల కొరకు, వాటి పరిష్కారం కొరకు భవిష్యత్ కాలంలో ఎలాంటి కార్యాచరణలన్నింటినీ కూడా చేయటానికైనా ఏఐసిసి సిద్ధంగా ఉందని తెలియపరుస్తూ, సభ్యులందరినీ బలపరుస్తూ, రేపు డిసెంబర్ 3వ తేదీన జిల్లా కమిటీ మీటింగ్లను కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ రోజు జిల్లా వ్యాప్తంగా గొప్ప బహిరంగ సభ darsi ప్రాంతంలో జరిగిపోతుంది. ఆ మీటింగ్ కూడా చాలామంది జిల్లా వ్యాప్తంగా దైవ సేవకులందరూ పాల్గొనాలని ప్రకటన చేస్తూ, ప్రార్థన చేస్తూ, పత్రికాముఖంగా ఏఐసిసిని జిల్లాలో కూడా బలోపేతం చేయటానికి సేవకులందరూ కూడా కలిసి ఐక్యతగా రావాలని చెప్పి ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. అందరికీ వందనాలు.